ఏదో వాళ్ళు ఏదో అనుకున్నారు, ఏదో వన్ సైడ్ క్లీన్ స్వీప్ చేస్తామని చెప్తున్నారు. సరే, అదే దొరలకి ఈరోజు నేను సవాల్ చేస్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏదైతే పార్టీలు ఉన్నాయి కదా, పార్టీ పరంగా ఎవరు వస్తారండి? నిజంగానే మీకు చీము నెత్తురు ఉంటే ఎవరిని ఒకరు కూడా కలయిక చేసుకుంటే మీరు కోరంని ఏర్పాటు చేసుకోండి. మళ్ళీ దొంగ నాటకాలు ఆడి మేము కలిసిపోతాం, బిజీ చేస్తాం అంటే మీలో ఏం సత్తుందో చూపెట్టాలి. మీ యొక్క పవర్ ఏమైంది? దొరలు మేము పాలిస్తామని చెప్పిండ్రు కదా, ఖానాపూర్లో ఎందుకు ఏం చేయలేకపోయారు? ఎందుకు క్లీన్ స్వీప్ చేయలేకపోయారు? ఎందుకు ఇది చేయలేకపోయారు? ఈరోజు మా సాజిద బేగం గారి చాలా మంది అదే అన్నారు. మేము ముందు నుంచి కూడా చెప్పినా, ఈ రోజు కూడా చెప్తున్నా, సాజిద బేగం అనేవారు మా దాంట్లోనే మేము ముందు నుంచి మాట్లాడుకునే క్యాండిడేట్. సరే, అక్కడ జనరపు శంకర్ అనే క్యాండిడేట్ అన్న మనకు కొంత ఇబ్బంది అవుతుందంటే తనకు స్వయంగా టికెట్ ఇవ్వాలంటే సరే వాళ్ళు తిరస్కరించినప్పుడు వీళ్ళు ఏదైతే స్ట్రాటజీ మెయింటైన్ చేసుకున్నారో హిందూ ముస్లిం అనే ఫీలింగ్ తీసుకొచ్చి ఇక్కడ అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేశారు. సరే, మంచిది, వాళ్ళు ఎంతవరకు చేస్తారని చూద్దామని మనము కూడా అనుకున్నాం. కాబట్టి వాళ్ళు ఎక్కడైతే ఇప్పుడు నేను చాలా నిన్న డెబిట్లో మొన్న కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు ఓటు పర్సెంటేజ్ అనేది విపరీతంగా పెరిగింది. ఈ రోజు బీజేపీ క్యాండిడేట్ గెలిచాడంటే అక్కడ బీఆర్ఎస్ ఓటింగ్ లేదు. ఎక్కడైతే బీఆర్ఎస్ గెలిచారో అక్కడ బీజేపీ ఓటింగ్ లేదు. ఎందుకు లేదు అంటే కారణం ఏంటిది? కలిసి పోటీ చేయడం వల్ల ఆ రకమైన పర్సెంటేజ్ వాళ్ళకి వచ్చింది. కాబట్టి మేము ఎక్కడ కూడా ఓడిపోలే, ప్రజాస్వామ్యం ఇచ్చే తీర్పుని మేము గౌరవిస్తాం. ఈ రోజు ఖానాపూర్ మున్సిపాలిటీ ఇచ్చిన ప్రజలైతే ఏ తీర్పుతారో 100% గౌరవిస్తున్నాం. ఇప్పటికీ చెప్తున్నాం, చైర్మన్ మావాడే, వైస్ చైర్మన్ మావాడే. ఇది బండ మీద రాత రాసి పెట్టుకోవాల్సింది. నేనేమంటున్నా, మీరు అంత పెద్దగా సవాల్ విసిరారు కదా, పొడుస్తాం విడుస్తాం కదా, మీ కలయిక ఏంటిదో మాకు తెలిసిపోతుంది. రేపటికల్లా మీరు కలుస్తారా, లేకపోతే కలిసి ఈ యొక్క పురపాలక సంఘం యొక్క ప్రజలందరూ కూడా మోసం చేస్తారా, ఎటువైపు ఉంటారనేది వాళ్ళు ఆది నాయకులు ఆలోచించాలి. మేము చెప్తున్నాం, ఏజ్ ఎక్స్ అపోజిషన్ మెంబర్ గా నాతో పాటు సభ్యులు మేమంతా కూడా రెడీగా ఉన్నాం. మేము ఎవరితోటి కారకాణిగా చెప్పినాం. ఈ రోజు కూడా మళ్ళా చెప్తున్నా, నేను నమ్మే దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, congress party ఎవరితోటి కలవదు. ఇది జగమెరిగిన సత్యం. కాబట్టి వాళ్ళు ఎవరైనా కలుస్తారా అది నేను అనుకోను. కాబట్టి నా పక్షానే చైర్మన్ అనేది ఉంటది. ఎవరికో నేను చైర్మన్ ఇవ్వడానికి లేదు. congress party ఇంకొకరితోటి పొత్తు పెట్టడానికి కానీ ఇంకేది పోయేది. కాబట్టి చాలా కారగణితంగా చెప్తున్నా, ఎవరైనా మాతోటి కలిసి పనిచేసినప్పుడు మేము దానికి స్వాగతిస్తాం. బట్ మాకే చైర్మన్ కావాలి, మాతోటి కలిసి పని, మీతోటి మేము కలిసి పనిచేసేది ఏంటి? అధికారంలో congress party ఉంది, మేము అధికారంలో మేమున్నాం. ఎవడైనా మాతోటి కలిసి పనిచేస్తామంటే తప్పకుండా ప్రజల కోసం నేను దాన్ని స్వాగతిస్తాను.
మీకు ఏమైనా డిమాండ్ వచ్చింది సార్ చైర్మన్ కావాలని ఎవరన్నా?
ఎవరైనా ఏది ఇక్కడ నుంచి
మీరు ఇప్పుడు చెప్పారు కదా.
చైర్మన్ విషయం నేను ఇంకా డిక్లేర్ చేయలేదు, అది నా డిసిషన్. ఏ రోజు బీఫామ్ సబ్మిట్ చేయాలో ఆ రోజు నేను బీఫామ్ సబ్మిట్ చేస్తా. ఎవడనేది ఒక సీల్డ్ కవర్లు ఇచ్చేస్తా అనుకున్న వాడే చైర్మన్ అవుతాడు. కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు నేను డిక్లేర్ చేస్తున్నా, వైస్ చైర్మన్ గా సాజిద బేగం గారు డిక్లేర్ చేస్తున్నా.